హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం ఇరవై తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు రేట్లు ఇంత మంచి రేటు మళ్ళీ వస్తుంది అనుకోలేదు నేను, ఎందుకంటే అంత మంచి రేటు వేశారు ఈరోజు మార్కెట్లో. కాయలు అధికంగా వచ్చినప్పటికీ కూడా రేట్లు అనేది ఈరోజు బాగా వేశారు. రైతులు మార్కెట్కి అధిక సంఖ్యలో కాయలు తరలిస్తున్నప్పటికీ కూడా రేట్లు అనేటివి గత వారం రోజుల నుంచి ఈ వారం కావచ్చు, నిన్నటి వారం కావచ్చు, రేట్లు ఎక్కడ తగ్గకుండా అనేది మార్కెట్లో రేట్లు వేయడం అనేది జరుగుతుంది. రేట్లు అనేటివి ఇలాగే కొనసాగితే యాభై వేలు పోయినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. అయితే యాభై వేలు పోవాలని కూడా మనం ఆశిద్దాం. మార్కెట్లోనే యాభై వేలు పోతే మనకి తోటల దగ్గర ఇంకా కొంచెం ఎక్కువ పెడతారు, అందుకని అంటున్నాను అన్నమాట. ఇక ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు వెయ్యి యాభై టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. ఇక స్టార్టింగ్ రేటు ముప్పై వేలతో స్టార్ట్ అయింది. ఇక కాయ సైజుని బట్టి పెరుగుతూ ఈరోజు టాప్ రేట్ అనేది నలభై వేలు అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందంట ఈరోజు మార్కెట్లో. కొంతమంది అన్నారు ముప్పై ఎనిమిది వేలు కూడా పోయింది అన్నారు. అయితే కొన్ని మండీల్లో ముప్పై ఎనిమిది వేలు పోయిండొచ్చు, అయితే కొన్ని మండీల్లో కూడా నలభై వేలు కూడా పోయిండొచ్చు, ఇంకా తక్కువ కూడా పోయిండొచ్చు టాప్ రేట్ అనేది. అది ఒక్కో దాంట్లో ఒక్కో రేటు పోతూ ఉంటాయి. అయితే మనకి ఇన్ఫర్మేషన్ ప్రకారం ముప్పై ఎనిమిది వేలు మార్కెట్లో, నలభై వేలు మార్కెట్లో ఇట్లా పోయినాయంట. ఏదేమైనప్పటికీ సీనియర్ రైతులకు కావాల్సిందల్లా రేటు పోవడమే కాబట్టి రేటు ఇంకా పెరగాలని చెప్పేసి ఆశిద్దాం. ఎందుకంటే ఇంకో ఉండే రైతుల కన్నా రేటు పోతే మంచిది కదా. Okay friends, thank you for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.